హాయ్ అండి, welcome to my channel Laddu's cookings. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో హెల్తీగా గోధుమ పిండితో kajjikayalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. గోధుమ పిండితో చేసినా కూడా క్రిస్పీగా సూపర్ టేస్ట్తో వస్తాయండి kajjikayalu. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అందులోకి ఎండు కొబ్బరి డ్రై ఫ్రూట్స్తో చేసిన స్టఫింగ్ కాంబినేషన్ ఇంకా చాలా బాగుంటుందండి. kajjikayalu కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంకా నా ఈ వీడియో చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుంటున్నానండి. ఈ బౌల్లోకి ఓ రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఈ kajjikayalu క్రిస్పీగా రావడానికి ఒక త్రీ స్పూన్స్ సుజీ రవ్వ తీసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా సాల్ట్, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని బాగా మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ విధంగా ఇలాగా మొత్తం అంతా పిండిలో కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనము చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో మరీ గట్టిగా లేకుండా అలాగే మరీ మెత్తగా అనేది లేకుండా కొంచెం సాఫ్ట్గా బాగా కలిపేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మనం స్టఫింగ్ రెడీ చేసుకున్నాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇక్కడ నేను ఎండు కొబ్బరి తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకున్నానండి. ఈ విధంగా ఒక కప్పు ఎండు కొబ్బరి, అలాగే ఇక్కడ నేను బాదం పప్పు అండ్ జీడిపప్పు మిక్సీ పట్టి తీసుకున్నానండి. ఈ విధంగా రెండు వేసేసి నెయ్యిలో బాగా వేయించేసుకోవాలి. ఈ విధంగా నెయ్యిలో ఇవి వేయించుకోవడం వల్ల కమ్మగా చాలా బాగుంటుందండి స్టఫింగ్ అనేది. ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక కప్పు షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. మీరు షుగర్ అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకొని బాగా మొత్తం అంతా కలిసిపోయేలాగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలిపేసేసుకోవాలండి. అంతే, చూసారా, స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్. స్టవ్ ఆపేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని అన్నీ ఒకే లెవెల్లో వచ్చే విధంగా ఈ విధ నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసి పెట్టేసుకోవాలండి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అలా లేకుండా అన్నీ ఒకే షేప్లో రావాలి. ఒక్కొక్కటిగా తీసుకొని పొడిపిండిలో తీ అద్ది తీసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో చేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా.
ఈ విధంగా చేసేసుకొని ముందు మనము తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ అనేది నేను ఇక్కడ ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న ఈ విధంగా హోల్డ్ చేసేసి బాగా ప్రెస్ చేయాలండి. ఈ విధంగా ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, చేత్తోనే ఈజీగా ఈ విధంగా డిజైన్ లాగా ప్రిపేర్ చేసేయచ్చండి. లేదంటే మీ దగ్గర kajjikayalu చేసేది ఉంటే అందులో అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా డిజైన్ చేసేసి పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇంకొక విధంగా కూడా నేను చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక ఈ విధంగా ఒక ఫోర్క్ తీసుకొని సైడ్లో బాగా ప్రెస్ చేసేసి ఈ విధంగా ప్రెస్ చేస్తూ తీసుకుంటే ఈ విధంగా కూడా మంచి డిజైన్ వస్తుందండి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను రెండు రకాల డిజైన్ లాగా చేసి తీసుకుంటున్నానండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న kajjikayalu ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు మంటను అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకి బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. అలా కాకుండా పెద్ద మంట పెట్టుకొని మనము కుక్ చేసుకున్నామనుకో త్వరగా కలర్ వచ్చేస్తాయి. అలాగే లోపల వరకు వెళ్ళి కుక్ అవ్వకుండా క్రిస్పీగా కూడా రావండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్. గోధుమ పిండి kajjikayalu అనేవి రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా సింపుల్ అండి ప్రిపేర్ చేసుకోవడం. చూస్తున్నారు కదా, నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఈ kajjikayalu అనేవి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel.